అని చెప్పినట్టే ఇందాక వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయట్లా. ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు బయట. ఇమ్రాన్ ఖాను, ఇమ్రాను, షమీం ఖాను, అయూబ్ ఖాను, జీలాని వాళ్ళ అన్న, వాళ్ళ నలుగురిని అసలు పిలుచుకురావట్లా, అరెస్ట్ చేయట్లా. వాళ్ళని ఫోన్లు చెక్ చేయమంటున్నాం మేము, అది తీసుకురావట్లా బయటికి. షమీం ఖాన్ భార్య ఉంది దాంట్లో, ఆమె పాత్ర ఉంది. ఆమెకు అసలు ఆమె ఫోన్ చెక్ చేయమనండి, చెక్ చేసి మాకు న్యాయం చేయాలి. వాళ్ళు మళ్ళీ ఏమన్నా చేస్తారు మా పిల్లలకి, మా కుటుంబానికి ప్రాణహాని ఉంది. ఎవరైతే ఉన్నారో ఇక్కడ గెలిచిన ఆయన పెద్ద మనిషి శాసనసభ్యుడు కేసు పక్కదోవ పట్టించాలని ఆ షమీం ఖాన్ని, అయూబ్ ఖాన్ని చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకెళ్లి పూల బొకేతో చేస్తున్నాడు. ఈ కేసు జరుగుతూనే ఉంది, అక్కడికి పిలుచుకెళ్ళాడు ఆయన. అదేం న్యాయము? శిక్ష నుంచి తప్పించుకోవటానికేగా అక్కడ తీసుకెళ్ళింది. అది అన్యాయమేగా. న్యాయం ఎక్కడా? మాకు న్యాయం జరిగేది ఎప్పుడు? ఉన్నోళ్ళనే మేము చెక్ చేయమంటున్నాం, లేనోళ్ళని మేము చెప్పట్లేదుగా. ఎంతమంది ఉన్నారు టీడీపీలో, మా బజార్లో కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి పేర్లు మేము ఎందుకు చెప్పట్లేదు? వాళ్ళు కేవలం ఉండబట్టే వాళ్ళు పేరు చెప్తున్నారు. వాళ్ళ భార్య అన్నబట్టి ఆ షమీం ఖాన్ కర్రలు అందించి ఆ డ్రైవర్ చేత ఆ డ్రైవర్తో ఫోన్ చేయిస్తున్నాడు. ఆయన సెల్లు కాకుండా డ్రైవర్ ఫోన్తో పదిహేను రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాడు. ఆయన దగ్గర సెల్లు ఉందిగా, ఎందుకు చేయించావు నువ్వు? డ్రైవర్స్ ఎందుకు ఎందుకు వాడావు నువ్వు? అదొక్కటి మాకు బయటికి రావాలి, అది చేసి మాకు న్యాయం చేయాలి. ఆ మేనమామకి షమీం భార్యకి ఆ రోజు మధ్యాహ్నం మీరు జాగ్రత్తగా ఉండండి, తాళాలు వేసుకోండి, ఇవాళ సాయంత్రం వినుకొండ దద్దరిల్లిద్ది అని ఫోన్ చేశాడంట జీలాని. ఇన్నోళ్ళు ఉండారు, అది బయటికి రాని అట్లా. ఆయన ప్లాన్ కాకపోతే ఆ మాట ఎందుకు అంటాడు ఆయన? రషీద్ ఎక్కడి నుంచి వస్తారో అడుగు అడుగున అందరు చూసుకొని ఉన్నారు, అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు అందరు చూసుకొని ఉండి ఆయన పోయే టయానికి వెనక నుంచి వచ్చి కొట్టారు. ముందు నుంచి వస్తే ఆయన చేత అయ్యేది కాదు కర్రలతో అయితే, వెనకగా వచ్చి బండి ఎక్కే అబ్బాయిని కొట్టారు. ప్రత్యక్షంగా చూసిన సాక్ష్యాలు చెప్తున్నారుగా, ఒక్కడిని చేసి చేయాలని చేశారు. మీరు నలుగురు వచ్చి చేయొచ్చుగా. మనుషులైతే మీరు కడుపు కన్నాలు తింటే మీరు మీరు సాయిబులేగా, మనిషి పుట్టుక పుట్టి అన్నం తినే వాళ్ళైతే అది దొంగ దెబ్బగా కొట్టాల్సిన పని ఏముంది? చేతగాకనా? చేత అయితే వాళ్ళు నలుగురు కొట్టారంటున్నా, మీరు అలాగే రండి ఇంటి మీదకి. ఇంటి మీదకి ఒక్కడు రషీద్ ఒక్కడు రాలేదుగా, పదిహేను మంది పది మంది దాకా వెళ్ళారు. దాంట్లో అసలు రషీదే లేడు. ఆ బజారుకు వచ్చి ఎంక్వైరీ చేసినా ఎవరైనా చెప్తారు రషీద్ ఉన్నాడో లేదు. కేవలం వాళ్ళన్నే తీశాడు ఆ వీడియో. మూడు సంవత్సరాల నుంచి బయట పెట్టలేదు, మరి ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది? రషీద్ మీద అబద్ధం ఎందుకు చెప్తున్నారు? పోయినోడు పోయినా గూండా అంట ఏదేదో చెప్తున్నారు. ఎవరు గూండా, ఎవరు రౌడీ షీటర్? గొంతు కోసింది ఆయన, పిల్లల్ని ఎత్తుకొచ్చింది ఆ జీలాని. ఆయన్నేమో బిర్యానీలు తినిపిస్తున్నారు కూర్చొని, మాకేమో స్టేషన్లు చుట్టూ తిప్పిస్తారా? ఇదేనా న్యాయము?
పెద్ద పెద్దవాళ్ళుండి చేపించి మళ్ళీ మాకు ఇలా తిప్పిస్తారా మాకు న్యాయం చేయకుండా? ఆ సిఏ గారు మీకు న్యాయం చేస్తానమ్మా, పది పద్నాలుగు మందిని తెచ్చాం, ఇంకా ఎవరున్నా నేను వదిలిపెట్టాను, మీకు న్యాయం చేస్తానన్నాడండి.